హాయ్ అండి. ముందుగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా thanks అండి. అలాగే చూస్తున్నారు కదండి, మీకు ఆల్రెడీ నేను ఇంతకు ముందు వీడియోలో పెట్టాను అనమాట. ఆ వీడియో ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే, మన దగ్గర తీసుకోకుండా వేరే ఫార్మర్స్ అంటే వేరే వాళ్ళ దగ్గర తీసుకున్న వాళ్ళు చాలామంది నాకు కంప్లైంట్ అదే పెట్టారండి.
ఇంక్రీజ్ అవ్వడం.
అంటే ఏమండి, చిన్నపిల్లలు తీసుకున్నప్పుడు మా దగ్గర కౌంట్ మిస్ అయిపోతుందండి, దానికి మాకేమో అంతకుముందు తీసుకున్నప్పుడు మేము ఆ సైజు వేసాం కానీ, అంటే మేము వేసే పిల్లలు ఒక పదివేలు వేస్తే మేము మినిమం ఒక ఏడు వేలు కూడా తీయలేకపోయామండి, ఐదు వేలే తీసామండి, నాలుగు వేలే వచ్చినాయండి అంటున్నారండి. అది ఎందుకనంటేనండి, మీకు ఒక అంగుళం నుంచి రెండు అంగుళాలు మ్యాక్సిమం, అంటే రెండు అంగుళాల నుంచి లోపు మూడు అంగుళాల లోపు ఏదైనా ఉంటే కెనబాలిజం అనేది, అంటే ఒక చేప పిల్లని ఇంకోటి తినడం అనేది అప్పుడే కెనబాలిజం అనేది పోదండి. ఫీడ్ కన్వర్ట్ అయ్యి ఉన్నా సరే ఏమైందంటే కొంచెం ఆ టైప్ అనేది ఫిష్ ఉంటాయండి కొన్ని షూటర్స్ అని చెప్పని వాటిల్లో. ఆ షూటర్స్ వల్ల ఏమైందంటే అవి ఎక్కువగా ఏంటంటే ఒక కెనబాలిజం ఎక్కువ ఉండడం వల్ల ఫిష్ నుంచి ఫిష్ని అంటే ఫిష్ని అలా తినడానికే ట్రై చేస్తూ ఉంటాయండి, ఫీడ్ తీసుకోవడం తక్కువ. అందుకని చెప్పని మీరు ఎప్పుడైనా సరే చూడండి, మీకు బిగ్ సైజ్ ఎప్పుడు ఫిష్లో కూడా నేను ఎప్పుడు పెట్టలేదండి. అంటే వాటిని అలా అలా తినడం అలాగా చూస్తున్నారు కదా. ఇది వచ్చేసరికి మనం అనేది సైజు వేరియేషన్ చేస్తున్నామండి. ఇలాగా సైజు వేరియేషన్ చేసిన తర్వాత ఈ సైజ్ అనమాట. అలాగే ఎవరన్నా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే, అంటే తీసుకునేటప్పుడు మన దగ్గర కాకపోయినా మీరు ఎవరి దగ్గర తీసుకున్నా సరే మెయిన్ చెక్ చేసుకోండి. అలాగే మనం కూడా మన కస్టమర్కి మంచిగా అయితే ఇవ్వడం జరుగుతుందండి. కొత్తగా ఎవరన్నా చూస్తున్న వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ కూడా చాలా thanks అండి.